పాన్ ఇండియా లెవెల్లో ఎన్టీఆర్తో సమానంగా 2 హిట్లున్న Telugu hero icon star Allu Arjun. Pushpa, Pushpa 2తో వరుసగా హిట్లు సొంతం చేసుకున్న తనకి మూడవ మూవీ మీద కాన్ఫిడెన్స్ తగ్గిందా? కంగారు పెరుగుతోందా? ఎందుకు పని కట్టుకుని మరొకరిని, మరీ ముఖ్యంగా ఎన్టీఆర్ని అనుకరించాలని చూస్తున్నాడు? ఈ డౌట్లే వచ్చేలా చేస్తోంది తన ప్రయత్నం. ఎన్టీఆర్ ఏం చేస్తే అది, ఏ దర్శకుడితో కథకి కమిట్ అయితే ఆ దర్శకుడితో తాను ప్రాజెక్టులు ప్లాన్ చేస్తున్నాడు. 1, 2 అంటే ఏదో కోఇన్సిడెన్స్ అనుకోవచ్చు. కాకపోతే ఏకంగా 3-4 సినిమాలకు ఇలానే అవుతుందా? కేవలం రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేశాడని ఎన్టీఆర్ దారిలో బన్నీ నడుస్తున్నాడు అనుకోలేం. అంతకు మించి ఏదో రీజన్ ఉంది. ప్రశాంత్ నీల్, నెల్సన్ దిలీప్, సందీప్ రెడ్డి వంగ ఇలా నలుగురి మీద గురి పెట్టాడు. ఎందుకు? Take a look.
Man of masses ఎన్టీఆర్తో next movie plan చేసిన నెల్సన్ దిలీప్ని ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కలిశాడా? తనకు తానే ఆ దర్శకుడితో బన్నీ ప్రాజెక్ట్ ప్లాన్ చేయమని ఆఫర్ ఇచ్చాడా? ఇదే కాదు, ఈ మధ్య ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రాజెక్టుల ప్లానింగ్స్ అన్నీ మ్యాన్ ఆఫ్ మాసెస్ దారిలోనే వెళ్తున్నాయి. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో ప్రజెంట్ ప్రశాంత్ నీల్ డ్రాగన్ మూవీ తీస్తున్నాడు. ఇది ఇయర్ ఎండ్ కల్లా పూర్తవుతుంది. తర్వాత rebel star Prabhas movie Salaar sequel Salaar 2 తీయాలని అనుకుంటున్నాడు. సో ఎంత లేదున్నా 2.5 ఏళ్ల వరకు ప్రశాంత్ నీల్ బిజీ. సరిగ్గా తను ఫ్రీ అయ్యే టైంకి బన్నీ కూడా అట్లీ మూవీ పూర్తి చేసే ఛాన్స్ ఉంది. కాబట్టి తనతో కథ చర్చలు చేశాడు. తనతో ప్రాజెక్ట్ కన్ఫర్మ్ చేసుకున్నాడు. త్రివిక్రమ్తో కూడా సినిమా అనౌన్స్ చేసి చివరికి తనకు హ్యాండ్ ఇచ్చాడు బన్నీ. కట్ చేస్తే మాటల మాంత్రికుడు వెళ్ళి ఎన్టీఆర్తో సినిమా ప్లాన్ చేశాడు. బన్నీతో ప్లాన్ చేసిన మైథాలజీ కథ గాడ్ ఆఫ్ వార్ని ఎన్టీఆర్తో తీసేస్తున్నాడు. ఇలా నాగవంశీ నుంచి ఓ క్లారిటీ వచ్చిన వెంటనే బన్నీలో చలనం మొదలైంది. త్రివిక్రమ్కి కాల్ వెళ్ళింది. ఆల్రెడీ కమిట్ అవ్వటం వల్ల కార్తికేయ కాన్సెప్ట్ ఎన్టీఆర్కే పోతుందట. కానీ త్రివిక్రమ్తో బన్నీ ఆ తర్వాత సినిమా చేసేలా మాటల మాంత్రికుడికి మంత్రమేశాడని తెలుస్తుంది. వద్దనుకున్నా హోల్డ్లో పెట్టిన త్రివిక్రమ్కి ఎన్టీఆర్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే బన్నీకి వెంటనే మాటల మాంత్రికుడు గొప్పగా కనిపించాడా? తను జోడీ కట్టిన జాన్వీ కపూర్తో జోడీ కట్టేందుకు బన్నీ చాలా ప్రయత్నాలు చేశాడు, కుదరలేదు. స్పిరిట్లో పక్కన పెట్టిన దీపిక మాత్రం బన్నీ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం ఒక్కటే కలిసొచ్చే అంశం. ఏది ఏమైనా బాలీవుడ్లో రణవీర్ సింగ్ చేయాలనుకుని తర్వాత వెనక్కి తగ్గిన శక్తిమాన్ కాన్సెప్ట్ బన్నీ ఎత్తుకున్నాడట. నిజానికి మలయాళ హిట్ మూవీ మున్నాల్ మురళి తీసిన బాసిల్ జోసెఫ్ ఈ వీకెండ్ ఎన్టీఆర్ అపాయింట్మెంట్ తీసుకున్నాడని తెలుస్తోంది. కానీ ఈలోపే బన్నీతో కథ చర్చలు జరగడంతో శక్తిమాన్ లాంటి సూపర్ హీరో మూవీని తన మేకింగ్లో బన్నీ చేసేందుకు ఆల్మోస్ట్ అంతా ఓకే అనుకున్నారన్న టాక్ నడుస్తోంది. ఇలా ఎందుకని ఎన్టీఆర్ జోడీ కట్టిన హీరోయిన్, లేదంటే తనతో కమిట్ అయిన డైరెక్టర్, లేదంటే తనతో సినిమా తీయబోయే వాళ్ళు తీయాలనుకుంటున్న వాళ్ళు బన్నీకి టార్గెట్ అవుతున్నారు? ఎన్టీఆర్ స్టోరీ సెలెక్షన్ లేదంటే కెరియర్ ప్లానింగ్ బన్నీకి నచ్చిందా? తన దారిలో వెళ్ళటం కరెక్ట్ అనే అభిప్రాయం తనకుందా? ఇద్దరికీ తలా 2 పాన్ ఇండియా హిట్లొచ్చాయి. అయినా ఎందుకు ఎన్టీఆర్ దారిలోనే బన్నీ నడుస్తున్నట్టు కనిపిస్తుందనే కమెంట్లు పెరిగాయి. తన అప్రోచ్ కూడా అలానే కనిపిస్తోంది మరి.